కేంద్ర ప్రభుత్వ కక్షపూరిత వ్యవహారంపై రేపు అసెంబ్లీలో చర్చిస్తామన్నారు CM Revanth. కేంద్ర ప్రభుత్వ వివక్షపై అసెంబ్లీలో తీర్మానం చేసి ప్రధానికి పంపిస్తామన్నారు. పార్లమెంటు సమావేశాల్లో కూడా తమ నిరసన తెలియజేస్తామన్నారు CM Revanth రెడ్డి.
తెలంగాణ హక్కు రేపటి జరగబోయే శాసనసభ సమావేశాలలో ప్రశ్నోత్తరాల సమయం పూర్తి అయిన వెంటనే మా లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ మిత్రుడు శ్రీధర్ బాబు గారికి నేను సూచన చేస్తున్నా, ఈ వివక్షను, ఈ కక్షాపూరితమైన వ్యవహారాన్ని తిరస్కరిస్తూ తెలంగాణ హక్కులను కాపాడడానికి శాసనసభలో చర్చించి తీర్మానం చేసి అధికారికంగా ప్రధానమంత్రి గారికి తెలియజేయడానికి అవసరమైన అన్ని రకాల చర్యలను రేపు శాసనసభలో మీరు బాధ్యత తీసుకొని క్వశ్చన్ అవర్ తర్వాత దీని మీద చర్చకు ఉపక్రమించండి అని చెప్పి మా సహచర మంత్రుడికి నేను సూచన చేస్తున్నా. ఈ వివక్ష మంచిది కాదు. ఈ వివక్షనే తెలంగాణ రాష్ట్రం అవతరించడానికి, ఈ వివక్షనే ఇతరుల యొక్క ఆధిపత్యం మీద ప్రజలు ఇచ్చిన తీర్పు, ఈ రాష్ట్రము, ఈ రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పు 2000.